Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి శ్రీసాయి డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ అవగాహన సదస్సు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని శ్రీసాయి డిగ్రీ కళాశాలలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వెంకటేశ్వర్లు రెడ్డి, కళాశాల సీఈఓ ఏ శ్రీరాములు అధ్యక్షతన గుత్తి ప్రోహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ ఆధ్వర్యంలో గురువారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుత్తి ఎక్సైజ్ సిఐ ఉమాదేవి హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ ఉమాదేవి మాట్లాడుతూ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అతి చిన్న వయసులోనే మత్తు పదార్థాలకు అలవాటు పడి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకూడదని, మత్తు పదార్థాలు సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు వచ్చి ఆర్థికంగా నష్టపోయి కుటుంబ ఆర్థిక ఇబ్బందులతో నష్టపోతుందని జాగ్రత్తగా ఉండాలని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి మంచి భవిష్యత్తుకు నాంది పలకాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని పిలుపునివ్వడం జరిగింది. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వెంకటేశ్వర్లు రెడ్డి మాట్లాడుతూ మత్తు కలిగినటువంటి ఏది స్వీకరించినా చావును స్వీకరించేట్టే అని, ప్రాణాలతో చెలగాటం అని, కావున మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రయత్నం చేయాలని తెలపడం జరిగింది. కళాశాల సీఈఓ శ్రీరాములు మాట్లాడుతూ మత్తు పదార్థాలకు లోనై చాలా కుటుంబాలు రోడ్డుపాలు అయిన సంఘటన మనం చూసామని, ఈ మాదక ద్రవ్యాల వల్ల విద్యార్థుల భవిష్యత్తు నాశనమవుతుందని, కావున విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రుల ప్రేమలకు దగ్గరగా ఉన్నత స్థాయికి రావాలని పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా పిఆర్ఆర్ ఎంబీఏ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు ఎంత దూరంగా ఉంటే జీవితం అంత సంతోషంగా ఉంటుందని, మాదక ద్రవ్యాలకు ప్రేరేపించే వ్యక్తులను దూరంగా ఉండాలని, ఎటువంటి చెడ్డ అలవాట్లకు లోను కావద్దని, బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలని, మాదక ద్రవ్యాలను వాడకుండా ఇతరులను వాడని ఇవ్వకుండా చైతన్యం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అనంతరం మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా గోడ పత్రికలను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ఎస్ఐ గోపాల్, వెంకటరమణ, ఎక్సైజ్ సిబ్బంది, కళాశాల అధ్యాపక అధ్యాపకేతర బృందం, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కట్ చేస్తుంది. అంటే బ్రెయిన్ రిలీజ్ చేసే ఆలోచనల్ని, ఏంటి ఇన్స్ట్రక్షన్స్ని శరీరానికి చేరవేయకుండా ఆపుతుంది. డ్రగ్ అనేది డైరెక్ట్గా నర్వస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తుంది. చేయడం వల్ల ఏమవుతుంది? శరీరం అంతా మొద్దుబారిపోతుంది. ఇప్పుడు న్యూరాన్స్ పనిచేస్తేనే కదా. ఇప్పుడు ఈ చెయ్యి ఇలా వంచాలి అంటే నాకు బ్రెయిన్ నుంచి ఇన్స్ట్రక్షన్ వస్తేనే వంచుతాం, అవునా? మాట్లాడాలి అంటే బ్రెయిన్ నుంచి నోరుకి ఇన్స్ట్రక్షన్ ఉంటేనే మాట్లాడగలం, అవునా? ఆ ఇన్స్ట్రక్షన్ని కనెక్షన్ కట్ చేస్తుంది. దానివల్ల.
మొద్దుబారిపోద్ది. మొద్దుబారిపోవడం వల్ల ఏమవుతుంది? డ్రగ్స్లో రెండు రకాల లక్షణాలు ఉంటాయి. ఒకరి శరీరంలోకి వెళ్తే డ్రౌజీగా అయిపోతారు, నిరంతరం మత్తులో ఉంటారు. ఓకేనా? అదొక రకమైన ఎల్యూషనేషన్లోకి, అంటే ఏవైతే మన ముందు లేవో అవన్నీ ఉన్నాయనుకుంటారు. ఏదైతే ఊహ మనకున్న ఊహ ప్రకారం మన మనసులో ఏదైతే అలౌకికంగా రిలీజ్ అవుతూ ఉంటుందో అదే నిజం అనుకుంటాం. ఫిజికల్ లైఫ్లో ఉండదు. అలాగే కొన్ని డ్రగ్స్ ఉంటాయి, అవి హైపర్ యాక్టివ్ చేస్తాయి. అంటే ఇప్పుడు ఇది తీసుకోగానే ఒక మనిషిని నరకాలనిపించింది అనుకో, కత్తి పట్టుకొని వెళ్ళి, అందుకే చూడండి కొంతమంది ప్లేయర్స్ డ్రగ్స్ తీసుకోవడం వల్ల గోల్డ్ మెడల్ నెగ్గుతారు. హైపర్ యాక్టివ్ చేసేస్తే బాడీ సెల్స్ అన్నిటినీ కూడా అవసరానికి మించి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతాయి. దానివల్ల కంప్లీట్ యాక్టివేషన్లో ఉండి మామూలు పొటెన్షియల్ కంటే 100 రెట్లు పొటెన్షియల్ ఎక్కువ పనిచేయడం వల్ల ఏది అనుకుంటే అది చేసేస్తారు. ఓకేనా? ఏదైనా శరీరానికి నష్టమే. అంటే ఈ శరీరం ఎలా నడుస్తుంది? Physical body plus mental body రెండు కలిపితేనే మనిషి నడవడిక సాగుతుంది. రెండింటికి మధ్య కనెక్షన్ కట్ అయితే ఇంకేం సాగుతుంది? సాగదు. దానివల్ల ఏమవుతుంది? మానసికంగా డ్రగ్కి అడిక్ట్ అయిన వాడు ముందు డబ్బుల కోసం వెంపర్లాడతాడు. అవునా? ఓకే, ఇంట్లో వాళ్ళు ఒక రోజు ఇస్తారు, 2 రోజులు ఇస్తారు, ఒక నెల ఇస్తారు. ఇచ్చాక తర్వాత వీడేదో చేస్తున్నాడని డౌట్ వస్తుంది వాళ్ళకి. వస్తుందా రాదా? వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? పాకెట్ మనీ కట్ చేస్తారు. కట్ చేశాక ఏమవుతుంది? ఫస్ట్ పేరెంట్స్ అయిపోగానే ఇమ్మీడియట్ సపోర్టర్ ఎవరు? ఫ్రెండ్. ముందు ఫస్ట్ రోజు ఇస్తాడు వాడు, రెండో రోజు ఇస్తాడు, మూడో రోజు ఏం చేస్తాడు? నాకు కూడా కొంచెం మీరా అంటాడు. అంటాడా అండా? అంటాడు. అయిపోయాక వీళ్ళిద్దరిది అయిపోయింది, వీళ్ళిద్దరి దగ్గర పాకెట్ మనీ కట్ అయిపోయింది. తర్వాత ఏం చేస్తారు? మూడో వాడిని కలుపుకుంటారు. ఈసారి పక్క కాలేజీ వాడు కూడా కలుస్తాడు. కలుస్తాడు, కలవడా? కలుస్తాడు. అలాగా ఒకరి నుంచి ఒకరు, ఇంకొకరి నుంచి ఇంకొకరు అలా పాకి ఒక గ్రూప్ లాగా ఏర్పాటు చేసుకొని ఆ గ్రూప్లో డబ్బున్నవాడు చేస్తుంటాడు, డబ్బు లేనాడు చేస్తుంటాడు. అంటే వాడిని తేవడానికి ఉపయోగించుకుని వాడికి కొంచెం ఇస్తారు తాగరా అని. డబ్బున్నవాడు వాడు ఇస్తూ ఉంటాడు, ఇద్దరు కలిసి తాగుతూ ఉంటారు, ఒక గ్రూప్ అంతా తాగుతూ ఉంటుంది. కొన్నాళ్ళకి ఏమవుతుంది, పలానా గ్రూపు, ఆ గ్రూపు పెద్ద గ్యాంగ్, ఆ గ్యాంగ్ ఏమైంది, హైపర్ యాక్టివిటీ వల్ల ఏమైంది, రౌడీ గ్యాంగ్ అయింది. అయిందా? అయ్యాక ఏమైంది, అమ్మాయిల జోలికి వెళ్ళి ఉంటారు, లేకపోతే దొంగతనాలు చేసి ఉంటారు, ఇంకోటి ఇంకోటి యావిగేషన్స్ అన్నీ కూడా వచ్చి గ్రూప్లోకి చేరిపోతాయి. చేరిపోయాక ఏమొస్తాయి, ఇమీడియట్గా ఏమొస్తాయి, పోలీసులు వస్తాయి, కేసులు నమోదవుతాయి. అవునా కదా? అంటే ఇవన్నీ కూడా స్లో పాయిజన్ లాగా మెల్లగా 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 ఒకటి ఒకటి మన జీవితంలోకి వచ్చి చేరుతాయి. వన్స్ మనం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అయ్యింది మన పేరు, మనం అప్పుడు మన ఈ సొసైటీలో మనకున్న హోదా ఏంటి ఏంటి అప్పుడు మనకున్న హోదా? ఇప్పుడు నువ్వు స్టూడెంట్వి, డ్రగ్స్ తీసుకున్నావు, కేసులో ఇరుక్కున్నావు, అప్పుడు నీ హోదా ఏంటి? విద్యార్థుల్లో పోయి ముద్దాయి అయిపోయాడు. అవునా కదా?